Mirchi వేసిన రైతు సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మనం 800 ఎకరాల పైచులకు చేస్తున్న వ్యవసాయం చేస్తున్న గోగినేని రామారావు గారి దగ్గర ఉన్నాయి. శివసాయి క్రాప్ ప్రొడక్షన్లో కొత్తగా లాంచ్ చేసిన రోజ్ 1 రోజ్ 3 ప్రొడక్ట్లు రామారావు గారి చేత వాడియటం జరిగింది. మిర్చికి సుమారు ఒక 50 ఎకరాల మిర్చి తోట ఉంది, వాడటం జరిగింది. ఒకసారి రామారావు గారిని అడుగుదాం. సార్, ఎట్లా ఉంది రిజల్ట్ మీకు?
ఎక్సలెంట్గా ఉందండి.
ఎక్సలెంట్గా అంటే ఏమనిపించింది మీకు?
చిగురు బాగుంది, కాపుకొచ్చింది బాగా, కాపు సెట్టింగ్ బాగుంది, పూత పిందె అంతా బాగుంది, పై చిగురు బాగా వచ్చింది,
కాపు బాగా సెట్టింగ్ ఉంది. ఓకే, పూత పిండి. ఓకే, చిగురు ఎంత ఆరోగ్యమైన క్వాలిటీ ఉంది?
బాగా పచ్చదనమును క్వాలిటీ సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది. పూతల్లో ఎక్కడైనా త్రిప్స్ ఉన్నాయా? black thrips
ఎక్కడ ఒక త్రిప్స్ అనేది ఒక్కటి కూడా అవపడతలేదు.
అవుపట్లేదు. ఓకే, అసలు ఇంత చిగురు క్వాలిటీ ఉందంటే తోట ఆరోగ్యంగా ఉన్నట్టు. ఓకే, ఇంత ముందు మీరు సన్షైన్, అలకనంద ఇవన్నీ వాడుతున్నారు. ఇప్పుడు రోజు 1 రోజు 3కి సన్షైన్ అలకనందాకి తేడా ఏముంది మీకు?
దీనికి చిగురు బాగా ఉంది రోజు 1కి రోజు 3కి.
ఓకే ఓకే ఓకే
అలకనంద దాని స్పెషల్ వెరైటీ వేరు, అది దానికి ఫ్లవరింగ్ బాగా వచ్చింది.
ఓకే,
అది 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 త్రిప్స్కి బ్రహ్మాండంగా ఉంటుంది.
బాగా వచ్చింది. ఓకే,
అది త్రిప్స్కి బాగా ఉంటుంది.
అలకనంద త్రిప్స్కు బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, అలకనంద కానీ త్రిప్స్కు బాగుంటాయి.
సన్షైన్ కానీ త్రిప్స్కి బాగుంటుంది.
ఇప్పుడు ఈ రోజు 1 రోజు 3 మీరు వాడి ఇప్పుడు ఈ 10 రోజుల్లో మీకు తోటలో ఏమేం మార్పు అనిపించింది?
తోటలో బాగా లేసినాయండి. తోటలో మా చిగురు చిక్కదనం వచ్చింది, కాపు
తోటలో బాగా లేచి కాపు దగ్గర తోటలో బాగా పైకి లేచింది, చిక్కదనం బాగా వచ్చింది.
చిక్కదనం వచ్చింది,
బ్రాంచెస్ కానీ చిగురు కానీ
బాగా కొమ్మ దగ్గర పడిపోయింది.
దగ్గర పడిపోయింది. ఓకే, మైట్స్ కానీ త్రిప్స్ కానీ నల్లి కానీ చేను క్వాలిటీ మొత్తం ఇట్లాగే ఉందా?
ఎక్కడ ఏం లేదు, చూస్తున్నారుగా మీరు.
ఫీల్డ్ క్వాలిటీ అంతా
మొత్తం ఫీల్డ్ మొత్తం 50 ఎకరాలు ఇంతే ఉంది.
ఇంతే ఉంది. ఓకే, ఒకసారి కాప్ సెట్టింగ్ చూపిండి ఎట్లా ఉందో. ఇది ఈ విధమైన కాప్ సెట్టింగ్, మొత్తం కాప్ సెట్టింగ్ కానీ అంత దగ్గర కాపు. ఓకే, ఫ్లవరింగ్ చిక్కదనం బాగుంది.
చిక్కదనం ఉంది.
ఓకే, మనం ఇప్పుడు ధైర్యంగా రైతు సోదరులకి ఈ రోజు 1 రోజు 3 వాడుకోమని చెప్పొచ్చా?
చెప్పచ్చు,
ఏం చెప్తారు మీరు రైతు సోదరులకి? ఇంకా
ఎవరైనా సరే చూసుకొని వేసుకోకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు చూసే పని లేదు, అసలు
చూసే పని లేదు. రోజు 1 రోజు 3 అద్భుతంగా ఉన్నాయి.
అద్భుతంగా ఉంది.
ఓకే, ఇది కొత్తగా లాంచ్ చేసే ప్రొడక్ట్లు ఈ విధమైన రిజల్ట్తో ఫీల్డ్లో లైవ్లో ఉండి మనం చూడటం జరిగింది.